మంచిర్యాల జిల్లా మందమర్రి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్కూల్ విద్యార్థులందరికీ సికిల్ సెల్ అనిమియా టెస్టులు నిర్వహించారు. సికిల్ సెల్ అనిమియా వ్యాధి నిర్ధారణ పరీక్షల ప్రారంభోత్సవానికి మంచిర్యాల జిల్లా ట్రైనీ కలెక్టర్ గౌతమి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గిరిజన జిల్లాలోని స్కూల్ విద్యార్థులందరికీ సికిల్ సెల్ అనిమియా టెస్టులు నిర్వహిస్తారని తెలిపారు. అలాగే మంచిర్యాల గిరిజన గ్రామాల్లోని స్కూల్ విద్యార్థులకు సికిల్ సెల్ అనిమియా పరీక్షలు నిర్వహిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి doctor Subbarayudu, programme officer Fayaz Khan, doctor Neeraja, Mandamarri వైద్యాధికారి డాక్టర్ రమేష్, జిల్లా mass media officer Venkateswarlu, C H O K Gangadhar, M P P Manga Srinivas, Z P T C Velpula Ravi మరియు హెల్త్ వెల్నెస్ సెంటర్ల ఎంఎల్పిహెచ్లు మరియు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
श्री नरेंद्र भाई मोदी जी हमारे मध्य को जड़मूल से नष्ट करने का ये जो संकल्प किया है प्रधानमंत्री जी ने, आज इसकी शुरुआत आज इस महाकौशल की धरती शहडोल की भाई और बहनों, आज हम सबका ये सौभाग्य है कि रानी दुर्गावती बलिदान बाईस तारीख से।
प्रदेश के माननीय राज्यपाल श्री मंगूभाई पटेल जी, प्रदेश के मुख्यमंत्री श्री शिवराज सिंह चौहान जी, एक बीमारी है जो भारत में खास तौर से आदिवासी जनजाति में।
మంచిర్యాల జిల్లాలో sickle cell disease screening program అనేటువంటిది చేపట్టడం జరుగుతుంది. ఈరోజు ఈ ప్రోగ్రామ్ను ప్రైమ్ మినిస్టర్ గారు మధ్యప్రదేశ్ నుంచి లాంచ్ చేయడం జరిగింది వర్చువల్గా. ఇక్కడ మనం మంచిర్యాల జిల్లాలో నాలుగు పిహెచ్సిల పరిధిలో, అంటే ఏంటి, ట్రైబల్ పిహెచ్సిలు అయితే ఏవైతే ఉన్నాయో నాలుగు, తాళ్ళపేట, గడ్డేపల్లి, మందమర్రి, కాశీపేట పిహెచ్సిలో ఉండేటువంటి అరవై ఏడు ఇన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి, అంటే స్కూల్స్కి సంబంధించినటువంటి పిల్లలకు ఈరోజు ఈరోజు స్క్రీనింగ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ మనకి నాలుగు వేల నాలుగు వందల మంది స్టూడెంట్స్ని మనము ఇప్పుడు స్క్రీన్ చేస్తాము ఈ ఫస్ట్ రౌండ్లో. ఇందుకు గాను ఒక్కొక్క టీంలో ఒక్కొక్క పిహెచ్సికి సంబంధించి నాలుగు మూడు సబ్జెక్ట్ మూడు టీంలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ విధంగా నలభై టీమ్స్లో మొత్తం నాలుగు వేల నాలుగు వందల మందిని కంప్లీట్ చేస్తారు, స్క్రీన్ చేయడం జరుగుతుంది. ఇది సికిల్ సెల్ను సికిల్ సెల్ డిసీజ్ని కనుక్కోవడానికి మనం చేసేటువంటి ఈ టెస్ట్. ఇది పీఓసి అంటారు, పాయింట్ ఆఫ్ కేర్ టెస్ట్ అంటారు.